దేవుని వాక్యము జీవము గలదై సజీవమై మూల్గులను, ఎముకలను, ప్రాణాన్ని, ఆత్మను, కీళ్లను విభజించునంత మట్టుకు దూరుచు. మీ ఇంట్లో ఉన్న డబ్బుకు కానీ, నువ్వు సంపాదించిన ఉద్యోగానికి కానీ, నువ్వు చేస్తున్న వ్యాపారానికి కానీ ఇంత పవర్ ఉందా? నీ పిల్లల మనస్సాక్షులు లోపలికి దూరి ఆ మనస్సాక్షులతో మాట్లాడే శక్తి సామర్థ్యాలు నీ వ్యాపారానికి, నా వ్యాపారానికి, నా ఉద్యోగానికి ఉంటాయా? ఉండవు. కాబట్టి ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ జీవనోపాధులు just they are for your body. నీ శరీరము దాని యొక్క కాలకృత్యాలు, దాని యొక్క కాలగమనములో కొన్ని అవసరాలు తీరడానికి మాత్రమే. కానీ we are not of this world. మనం ఈ లోక సంబంధులము పరలోక సంబంధులం. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అసలు ఆత్మ చాలా బలమైంది, దానికోసం మనం బ్రతుకుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆత్మ సంబంధమైనటువంటి పదార్థాలు మనం చూడగలగాలి, ఆత్మ సంబంధమైన విషయాలు మనము అనుభవించగలగాలి. అవి అనుభవించలేనప్పుడు వ్యర్థము. లోపలికి మీరు వస్తూ ఉండడం కూడా దండగా, ఏ ప్రయోజనం ఉండదు. నేను మొన్న చెప్పాను, పేతుర్ని, యాకోబుని, యోహాన్ని దేవుడు రూపాంతరపు కొండ ఎక్కించాడు. ఆ ముగ్గురిని ఎక్కించాడు. ఇంకా మరెవరిని మిగిలిన శిష్యుల్ని ఎక్కించలే. ఎక్కించి వారి ముందు తన విశ్వరూపం చూపించాడు, మహిమ స్వరూపం చూపించాడు. ఎవరికి చూపించాడయ్యా అంటే ఈ ముగ్గురికే చూపించాడు. ఎందుకు అంత పుణ్యం ఏం చేసుకున్నారు అంటే యేసును చాలా క్లోజ్గా వారు అబ్జర్వ్ చేసినంతగా మిగిలిన శిష్యులు అబ్జర్వ్ చేయలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉన్నతమైన ఎత్తైన ప్రార్థనా అనుభవం కలిగిన వారికే దేవుడు తన విశ్వరూపాన్ని చూపిస్తాడు, తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు. మిగిలిన పనికిమాలోకి ఎవరు చూపించలేదు. వాళ్ళు లోకంలోనే ఉంటారు, దేవుని సామ్రాజ్యంలోనే ఉంటారు, కానీ వారికి ఏం తెలీదు, ఏమీ తెలీదు. కానీ దేవుని గొప్ప విశ్వరూపాన్ని చూడగలిగినటువంటి వాళ్ళు ధన్యులా కాదా? చాలా ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా ధన్యులు. అంత ఉన్నతమైన అనుభవం నీకు రావాలంటే మళ్ళీ చెప్తున్నాను, వాక్యము నీకు గైడ్, నీకు మార్గదర్శి ఉండాలి. వాక్యాన్ని ఎంత తేలిగ్గా ఎవరు తీసుకుంటారో వారి బ్రతుకులు అంతే తేలికగా దేవుడు ఈ భూమి మీద తీసుకుంటాడు. అందులో తేడా లేదు. వాక్యానికి ఇచ్చే వెయిట్ ఎంత? నీ ఇంటిలో, నీ వ్యక్తిగత జీవితంలో ముఖ్యంగా వాక్యానికి ఎంత వెయిట్ ఇస్తున్నావు?